తెలుగు నటుడు, నిర్మాత. ఒక రైతు కుటుంబంలో పుట్టి నాటకరంగం ద్వారా వెండితెర మీదకు వచ్చిన వ్యక్తి నాగేశ్వరరావు గారు. తెలుగు సినిమా తొలినాళ్ల అగ్రనాయకుల్లో ఒకరు. సుమారు 255 చిత్రాల్లో నటించారు. నాటకాలలో స్త్రీ పాత్రల ద్వారా ప్రాముఖ్యత పొందారు. ధర్మపత్ని సినిమాతో ఆయన సినీ జీవితానికి తెరలేచింది. అప్పటి నుండి రకరకాల తెలుగు, తమిళ సినిమాల్లో 75 సంవత్సరాలకు పైగా నటించారు. ఎన్టీఆర్ గారితో పాటు తెలుగు సినిమాకి మూల స్తంభంగా గుర్తించబడ్డారు. 3 ఫిలింఫేర్ తెలుగు అత్యుత్తమ నటుడు పురస్కారాలు అందుకున్నారు. భారతీయ సినీ రంగంలో చేసిన కృషికి దేశంలో పౌరులకిచ్చే రెండవ పెద్ద పురస్కారమైన పద్మవిభూషణ్ పురస్కారంతో పాటు భారత సినీ రంగంలో జీవిత సాఫల్య పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందారు. ఎన్టీ రామారావు గారితో కలిసి 14 సినిమాల్లో నటించారు. దాసరి నారాయణరావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు సినిమాకు రెండు కళ్ళని వ్యాఖ్యానించారు. ఆయన తెలుగు సినిమాను చెన్నై నుంచి హైదరాబాద్కు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. తెలుగు సినిమాలో అరుదైన నటుడుగా గుర్తింపు పొందారు. వ్యక్తిగతంగా ఆయన నాస్తికుడు అయినా ఎన్నో భక్తి సినిమాల్లో నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ 2014 జనవరి 22న తుది శ్వాస విడిచారు. కొడుకు నాగార్జున గారు, మనవడు నాగచైతన్య గారితో కలిసి నటించిన మనం సినిమా ఆయన నటించిన చివరి చిత్రం. అక్కినేని గారి 100వ జయంతి సందర్భంగా అక్కినేని స్మారక తపాలా స్టాంపు విడుదల చేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా నందివాడ మండలం రామాపురంలో 1924 సెప్టెంబర్ 20న అక్కినేని వెంకటరత్నం గారు, పున్నమ్మ గారి దంపతులకు జన్మించారు. చిన్ననాడే నాటకరంగం వైపు ఆకర్షితుడై అనేక నాటకాల్లో స్త్రీ పాత్రలను ధరించారు. అక్కినేని గారితో అన్నపూర్ణ గారి వివాహం 1949 ఫిబ్రవరి 18న జరిగింది. ఆమె పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో 1933 ఆగస్టు 14న జన్మించారు. వారికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. అక్కినేని వెంకట్ గారు, నాగార్జున గారు, సత్యవతి గారు, నాగసుశీల గారు, నాగసరోజ గారు. భార్య పేరుతో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించారు. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ ద్వారా కుమారుడు అక్కినేని నాగార్జున గారు, మనవళ్ళు సుమంత్ గారు, అఖిల్ గారు సహా పలువురు నటీనటుల్ని, దర్శకుల్ని పరిచయం చేశారు. అన్నపూర్ణ గారు 2011 డిసెంబర్ 28న మరణించారు. ప్రముఖ చిత్ర నిర్మాత ఘంటసాల బలరామయ్య గారు విజయవాడ రైల్వే స్టేషన్లో అక్కినేని గారిని చూశారు. ఆ తర్వాత సినిమాలకు పరిచయం చేశారు. చిన్నప్పటి నుండి నాటకాల మీద ఉన్న ఆసక్తితోనే 1941లో పి. పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన ధర్మపత్ని చిత్రం ద్వారా బాలనటుడుగా పరిచయమయ్యారు. ఆ తర్వాత 1944లో ఘంటసాల బలరామయ్య గారు తెరకెక్కించిన సీతారామ జననం సినిమాలో పూర్తి స్థాయి కథానాయకుడిగా నటించారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కలిపి 256 సినిమాల్లో నటించారు. ఆయన నటించిన ఆఖరి సినిమా మనం. పలు రకాల సాంఘిక, పౌరాణిక, జానపద సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. నట సామ్రాట్ బిరుదాంకితుడుగా నటనా ప్రస్థానంలో ఎన్నో పాత్రల్లో నటించి మరెన్నో మరపురాని చిత్రాల్లో తనకు మాత్రమే సాధ్యమయ్యే నటనతో అభిమానులను ఆకట్టుకున్నారు. 1953లో దేవదాసు చిత్రంతో ప్రేమికుడుగా తన నటనకు గాను విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. 1966లో విడుదలైన నవరాత్రి సినిమాలో 9 పాత్రల్లో నటించారు. 1975లో భార్య అన్నపూర్ణ గారి పేరు మీద అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించిన అక్కినేని అన్నపూర్ణ బ్యానర్లో మొదటి సినిమా కళ్యాణి. అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన మొదటి బ్లాక్ బస్టర్ మూవీ ప్రేమాభిషేకం. 1981లో వచ్చిన ఈ సినిమా ఓ సంచలనం సృష్టించింది. Akkineni nageswararao గారు తన కెరీర్లో జీవిత చరిత్రలపై, దేవుడి పాత్రలపై చేసిన సినిమాలు గుర్తింపును తీసుకొచ్చాయి. అక్కినేని నటించిన తొలి స్వర్ణోత్సవ చిత్రం 1971లో వచ్చిన దసరా బుల్లోడు. తెలుగులో తొలి ద్విపాత్ర అభినయం చేసిన నటుడు Akkineni nageswararao గారు. చిత్ర పరిశ్రమని హైదరాబాద్కు రావడానికి ఎంతో కృషి చేశారు. పరభాషా చిత్ర పరిశ్రమ నుండి తెలుగు చిత్ర పరిశ్రమని వేరు చేసి మన పరిశ్రమ ఔన్నత్యాన్ని దేశ విదేశాలకు చాటిన మహానటుడు, నిర్మాత, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత. తన వారసులను పరిశ్రమకు అందించారు. కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ అందుకున్న అక్కినేని గారు 1968లో పద్మశ్రీ అవార్డు, 1988లో పద్మభూషణ్, 1989లో రఘుపతి వెంకయ్య, 1990లో దాదాసాహెబ్ ఫాల్కే, 1996లో ఎన్టీఆర్ జాతీయ అవార్డులు అందుకున్నారు. 2011లో పద్మవిభూషణ్ అందుకున్న ఏకైక వ్యక్తి Akkineni nageswararao గారు. భారతీయ సినీ రంగంలో అక్కినేని గారు చేసిన అత్యుత్తమ సేవలకు గాను గౌరవ పద్మవిభూషణ్ అవార్డును అందుకున్న తొలి తెలుగు నటుడు Akkineni nageswararao గారు. 1940లో విడుదలైన ధర్మపత్ని ఆయన నటించిన మొదటి చిత్రం. అయితే పూర్తిస్థాయి కథానాయకుడిగా నటించిన మొదటి చిత్రం శ్రీ సీతారామ జననం. 1964లో వచ్చింది ఆ సినిమా. ఆకర్షించే రాజకుమారుడు నుండి విరక్తి చెంది మద్యానికి బానిసైన ప్రేమికుడి వరకు, ధీరుడైన సైనికుడి నుండి పవిత్రుడైన ఋషి వరకు, కళాశాల విద్యార్థి నుండి సమర్థుడైన ప్రభుత్వ అధికారి వరకు వివిధ రకాల పాత్రలలో నటించారు. పౌరాణిక పాత్రలైన అభిమన్యుడు మాయాబజార్, విష్ణువు చెంచులక్ష్మి, నారదుడు భూకైలాస్, అర్జునుడు శ్రీకృష్ణార్జున యుద్ధంలో రాణించారు. గ్రామీణ ప్రాంతాలకు అద్దం పట్టే సినిమాలైన బాలరాజు, రోజులు మారాయి, నమ్మిన బంటులో నటించి తెలుగు నట సామ్రాట్గా పేరు పొందారు. మిస్సమ్మ, చక్రపాణి, ప్రేమించి చూడు లాంటి హాస్య ప్రధానమైన చిత్రాల్లో అందరి మన్ననలు అందుకున్నారు. లైలా మజ్ను, అనార్కలి, బాటసారి, ప్రేమ్ నగర్, ప్రేమాభిషేకం, మేఘ సందేశంలో నటన ద్వారా తెలుగు చిత్రరంగానికి విషాద రాజాగా పేరు పొందారు. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన ప్రేమాభిషేకం హైదరాబాద్లో 533 రోజులు ప్రదర్శించబడి తెలుగు సినిమాలో రికార్డు నమోదు చేసింది. ఇది అంతరాయం లేకుండా 365 రోజులు నడిచిన సినిమాల్లో ఒకే ఒక్క తెలుగు సినిమాగా నమోదైంది. తెలుగు సినిమాలలో ద్విపాత్ర అభినయానికి నాంది పలికిన అక్కినేని గారు నవరాత్రి సినిమాలో 9 పాత్రలలో నటించారు.
ప్రేమలో ఓడిపోయి మందుకు బానిసైన ప్రేమికుడుగా దేవదాసు చిత్రంలోని నటన శరత్ చంద్ర నవలలో కథానాయకుడికి జీవం పోసింది. ఈ పాత్రకు ఆ తర్వాత మరెంతో మంది మరిన్ని భాషల్లో నటించిన హిందీ సినిమా నటుడు దిలీప్ కుమార్ గారు అక్కినేని గారు నటించిందే ఒకే ఒక్క దేవదాసు అని అన్నారు. సామాజిక ఇతివృత్తంగా నిర్మించబడ్డ సినిమాల్లో సంసారం, బ్రతుకుతెరువు, ఆరాధన, దొంగరాముడు, డాక్టర్ చక్రవర్తి, అర్ధాంగి, మాంగల్యబలం, ఇల్లరికం, శాంతినివాసం, వెలుగునీడలు, దసరా బుల్లోడు, భార్యాభర్తలు, ధర్మదాత, ప్రతిబింబాలు, బాటసారి, కాలేజీ బుల్లోడు లాభాలు పొందిన సినిమాలు. 1991లో ఆయన నట జీవితం స్వర్ణోత్సవం సందర్భాన విడుదలైన సీతారామయ్య గారి మనవరాలు కొత్త యువనటుల చిత్రాలతో పోటీపడి బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. తన పుత్రుడు అక్కినేని నాగార్జున గారు, మనవడు నాగచైతన్య గారితో కలిసి నటించిన మనం ఆయన నటించిన చివరి సినిమా. వివిధ ప్రాంతాల సాహిత్య సాంస్కృతిక వ్యక్తుల పాత్రలు అనగా ఉజ్జయినికి చెందిన సాంస్కృతిక విద్వాంసుడైన మహాకవి కాళిదాసు, ఒడిశాకి చెందిన భక్త జయదేవ, కర్ణాటకకు చెందిన అమరశిల్పి జక్కన్న, తమిళనాడుకి చెందిన భక్తుడు విప్రనారాయణ, గాయకుడు భక్త తుకారంలను తెర మీదకి తేవడం ద్వారా జాతీయ సమైక్యతను పెంపొందించి విమర్శకుల, కళాభిమానుల అభిమానాన్ని చూరగొన్నారు. సినిమాల్లోనే కాదు, మట్టి మనుషులు, ఒకే ఒక్కడు టీవీ సీరియల్స్లో కూడా ఆయన నటనా ప్రతిభను మనం చూడవచ్చు. తెలుగు చలనచిత్ర రంగంలో తన మహానటుడు నందమూరి తారక రామారావు గారితో కలిసి 14 సినిమాలు ఆర్థికంగా విజయం పొందడమే కాక అగ్రశ్రేణి నటుల కలయికకు నాంది వేశారు. పల్లెటూరి పిల్ల 1950, సంసారం 1950, రేచుక్క 1954, పరివర్తన 1954, మిస్సమ్మ 1955, తెనాలి రామకృష్ణ 1956, చరణదాసి 1956, మాయాబజార్ 1957, భూకైలాస్ 1958, గుండమ్మ కథ 1962, శ్రీకృష్ణార్జున యుద్ధం 1963, చాణక్య చంద్రగుప్త 1977, రామకృష్ణులు 1978, సత్యం శివం 1981 మొదలైన సినిమాలు ఉన్నాయి. నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని గారు ఎన్నో ఫిలింఫేర్, నంది, కళాసాగర్, వంశీ అవార్డులే కాక ఈ క్రింది పురస్కారాలు కూడా ఆయన్ను అందుకున్నారు. కళా ప్రపూర్ణ 1977లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్, 2011లో పద్మవిభూషణ్, 1988లో పద్మభూషణ్, 1968లో పద్మశ్రీ, కాళిదాస్ సమ్మాన్ మధ్యప్రదేశ్, రఘుపతి వెంకయ్య నాయుడు గారి అవార్డు 1980, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 1991, ఎన్టీఆర్ జాతీయ పురస్కారం 1996, విశిష్ట వ్యక్తి అవార్డు 1988, రాజ్ కపూర్ స్మారక award 1989, life time achievement award 1994, Anna award 1995, తపాలా శాఖ 2018న పద్మవిభూషణ్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు 95వ జయంతి సందర్భంగా ఒక ప్రత్యేక తపాలా కవర్ను విడుదల చేశారు. డాక్టర్ ఆఫ్ లెటర్స్ అవార్డు దక్షిణ భారత హిందీ ప్రచార సభ, మద్రాస్. 100వ జయంతి సందర్భంగా అక్కినేని స్మారక తపాల్ స్టాంపును 2024 సెప్టెంబర్ 20న హైదరాబాద్ డాక్ సదన్లో విడుదల చేశారు. మనిషిగా, సంఘజీవిగా కూడా అక్కినేని గారు తన వంతు కృషి చేశారు. గుడివాడలోని కళాశాలకు భారీ విరాళమిచ్చినందుకు ఆ కళాశాల అక్కినేని నాగేశ్వరరావు గారి పేరిట ఏఎన్ఆర్ కళాశాలగా నామకరణం పెట్టారు. తాను చదువుకోలేనందుకే పేదరికంలో ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాలు, విరాళాలు ఏర్పాటు చేశారు. విరాళాల రూపంలోనే కాకుండా సమాజ నిర్మాణానికి తోడ్పడడానికి సుడిగుండాలు, మరో ప్రపంచం వంటి సందేశాత్మక చిత్రాలను ఆదుర్తి సుబ్బారావు గారితో చక్రవర్తి చిత్ర పతాకంపై నిర్మించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు 91 సంవత్సరాల వయసులో 2014 జనవరి 22న మరణించారు. అర్ధరాత్రి దాటాక ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుండటంతో కుటుంబ సభ్యులు 2:45 గంటల సమయంలో బంజారాహిల్స్లోని కేర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. 10 నిమిషాలకే డాక్టర్ సోమరాజు గారి వైద్యుల బృందంతో పరిశీలించగా మృతి చెందారని నిర్ధారణ అయింది. ఆయన అంతిమ యాత్రకు చాలామంది సినీ ప్రముఖులు వచ్చి నివాళులు అర్పించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు మరణం తెలుగు సినిమాకు తీరని లోటని పేర్కొన్నారు.